నమస్తే అన్న, మీ పేరన్నా?
అన్న నా పేరు సంజీవ్ అన్న.
సంజీవ్, ఎక్కడి నుండి వచ్చారన్న?
షేక్పేట్, సీతానగర్.
షేక్పేట నుండి ఇక్కడికి ఎందుకు వచ్చారు?
సీతానగర్ అన్న దీపక్ అన్న కోసం వచ్చినాం. దీపక్ సపోర్ట్ చేయడానికి వచ్చాం.
సపోర్ట్ చేయడానికి వచ్చారు. మరి గెలుస్తారని నమ్మకం ఉందనే సార్?
గెలుస్తారని నమ్మకం ఉందన్న. గెలవాలి, కలవాలి, గెలవాలి. గెలిస్తే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన నుంచి మా గుళ్ళు ధ్వంసం అవుతున్నాయి. పోనీ మా గుడిని మేము సేవ్ చేసుకుందాం అనుకుంటే మమ్మల్ని అడ్డుకున్న రోజులు ఉన్నాయి. అలాంటి ప్రభుత్వం మాకు వద్దనిపిస్తుంది అన్న. మా గుళ్ళు కాపాడాలి, మా హిందూ ధర్మం కాపాడాలి. అలాంటి వాళ్ళకి మేము ఓటేస్తాం అన్న.
అంటే ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ మనకి ధర్మం ఇవన్నీ పక్కన కొద్దిసేపు పక్కన పెడితే మనకి మెయిన్ కావాల్సిన డెవలప్మెంట్ అన్న.
ధర్మం ఉంటేనే కదన్నా మనం ఉన్నాము.
డెవలప్మెంట్ అనేది లేదు ఇక్కడ చూసుకుంటే. ఇక్కడ చూస్తున్నాం, అక్కడంతా డెవలప్మెంట్ లేదు, స్లమ్ ఎక్కువ ఉంది. ఇది డెవలప్మెంట్ అభివృద్ధి జరుగుతుందని మనం అనుకోవచ్చా?
ధర్మం ఉంటేనే డెవలప్మెంట్ ఆటోమేటిక్ వస్తా అన్న. ధర్మం లేకుంటే ఎక్కడికైనా ఉంటుంది చెప్పు. ఇప్పుడు ధర్మం బతుకుతేనే హిందూ ధర్మం బ్రతుకుతుంది, లేకపోతే లేదు కదా. అలాంటప్పుడు ఎట్లా చెప్పు?
కానీ
వీళ్ళు ఎప్పుడు పట్టించుకోరు.
రేవంత్ రెడ్డి వాళ్ళ కాన్స్టిట్యూన్సీ ఉందని చెప్పి.
వాళ్ళ కాన్స్టిట్యూన్సీలో మంచి చేస్తారు. ఇప్పుడు మామూలు మనుషులకైతే చేయరు. ఇప్పుడు వాళ్ళ పార్టీ వాళ్ళకే సపోర్ట్ చేసుకుంటారు. మామూలు సామాన్య జనం ఏం కావాలన్నా వాళ్ళకి అందరూ సమానంగా చూడాలి. నాయకుడు అంటే అందరికీ నాయకుడు, అందరినీ సమానంగా చూడాలి.
బీఆర్ఎస్ మాగంటి గోపీనాథ్ గారు ఇక్కడ 3 సార్లు గెలిచారు వరుసగా 3 సార్లు. అలాగే చూసుకుంటే కాంగ్రెస్ ఇక్కడ ఇంతకుముందు గెలిచారు, బీజేపీ ఒక్కసారి గెలవలేదు. ఈసారి బీజేపీ జెండా ఎగురుతుందన్న నమ్మకం ఉందా మీకు?
గెలుస్తానా, గెలుస్తాను నమ్మకం ఉంది. గెలిపియాలి, మనమంతా ఓటేయాలి. యావత్ హిందూ ప్రజానీకం ఓటేస్తేనే బీజేపీ గెలుస్తుంది. లేదు నేను గెలవదు అనుకుంటే ఇప్పుడు ఆగిపోతే ఇప్పుడు వేయలేరు కదా. ఇప్పుడు నువ్వు ఉంటావు, నువ్వు ఓటేయాలనుకుంటావు, ఏ బీజేపీ గెలవదు అనుకుంటే బీజేపీ గెలవకుండానే ఉంటుంది. మనం సంకల్పించుకొని ఓటేస్తే కంపల్సరీ బీజేపీ గెలుస్తుంది.
ఓకే, thanks అన్న.
అది ప్రతి హిందువులో ఇది రావాలి. అప్పుడు వస్తేనే మనం మంచి అవుతాం. ఇప్పుడు చూడు పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఎట్లా అవుతున్నాయి? ధర్మం లేకుండానే అవుతుంది అక్కడ. ధర్మం ఉంటేనే కదా మన భారతదేశంలో హిందువుగా బ్రతకగలుగుతాం, లేకపోతే లేదు.
ఓకే, Thanks అన్న.
ఇది నాదన్న.